చిన్నప్పటి నుంచి కలిసే పెరిగాము.
ఉమ్, ఉమ్.
సడన్ గా అట్లా వారం రోజుల్లో పెళ్లి జరిగిపోయింది.
అసలు ఈ అమ్మాయిని ఎట్లా పరిచయము, ఏ ఏ- ఏంటి ఇప్పుడు చూస్తేనేమో అమ్మాయి ప్రెగ్నెంట్ కనపడుతుంది, ఏంటి? ఉమ్,
ఈ విషయం చెప్తాం అనుకున్నా కానీ ఆ సిచ్యువేషన్ అక్కడున్న సందర్భం చెప్పలేకపోయాను.
ఉమ్.
ఆమెను పెళ్లి చేసుకున్నా మేడం.
మేడం చెప్పలేకపోయాడు కరెక్ట్. ఇప్పుడు పెళ్లి చేసుకుని నా జీవితాన్ని ఎందుకు మేడం నాశనం చేయడము?
ఇప్పుడు నువ్వు నా
అమ్మ నువ్వు
అదే పెళ్లికి
జీవితం అంటే నేను ప్రెగ్నెంట్ కదా మేడం, నా సిచ్యువేషన్ ఏంటి? ఇప్పుడు రెండు ప్రాణాలు ఇక్కడ.
నువ్వు మౌనంగా ఉండడం వల్ల ఇక్కడ ఎంత పెద్ద సమస్య తీసుకొచ్చి పెట్టావో తెలుసా నువ్వు?
కాకపోతే తన ప్రెగ్నెన్సీ అని తెలిసిన తర్వాత తనకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నా మేడం. తనేమో విడాకులు ఇవ్వట్లే మేడం.
విడాకులు నా జీవితం ఏమైపోదు మేడం.
వాళ్ళకి జరిగింది పెళ్ళే కదా మేడం.
ప్రెగ్నెంట్ ఏం చేసుకో
ఎందుకు తీయించుకుంటా?
ఏమ్మా నువ్వు అసలు ఆడదానివేనా? ఆ? ఏం
లేదా
నేను ఎందుకు తెప్పించుకుంటా?
మాట్లాడుతున్నావు?
నువ్వు తాళి
పెళ్లికి ముందు అలా ఉందని చెప్పు కదా
కాదు,
తెంపేసుకుని విడాకులు.
మేడం.
అలా రేపు పుట్టబోయే పిల్లడికో పిల్లకో మీ నాన్న ఎవరు అంటే అమ్మ ఎవరినని చూపించాలి, ఏమని సమాధానం చెప్పాలి? నువ్వు తాళి కట్టిన తర్వాత నీ భార్య అని అందరికి పది మందికి తెలిసిన తర్వాత మళ్ళీ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఎవరైనా ముందుకు వస్తారా? హాయ్, హలో, నమస్తే, నేను మీ Sunitha. Welcome to our show. కొన్ని బంధాలు వాళ్ళతో కలిసి ఉండలేము, అట్లాగని విడిచి ఉండలేము. మరి అలాంటి సమస్యతోనే ఈ రోజు మన స్టూడియోకి ఒక యువతి వచ్చింది. మరి తన సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం. హాయ్ అమ్మా, ఎక్కడి నుంచి వచ్చావు?
నమస్కారం అండి, నేను కరీంనగర్ నుంచి వచ్చానండి.
నమస్తే.
నా పేరు అరుణ
ఓకే, ఏంటమ్మా నీ సమస్య?
మేడం. తను మా బావ అండి.
ఉమ్,
మాకు ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ పెళ్ళైంది. అంటే మా నాన్న కొంచెం హెల్త్ బాగాలేదు.
ఉమ్.
సడన్గా తను హాలిడేస్లో ఇంటికి వచ్చారు. ఇంటికి రాగానే హెల్త్ ప్రాబ్లం ఉందని చెప్పి ఒక వారం రోజులు అలా పెళ్లి చేసేసారు.
పెద్దలు కుదిర్చింది బావ.
పెద్దలు గుర్తించిందే బావ. చిన్నప్పటి నుంచి కలిసే పెరిగాము.
ఉమ్, ఉమ్,
సడన్గా అట్లా వారం రోజుల్లో పెళ్లి జరిగిపోయింది.
ఉమ్,
పెళ్లి జరిగిన తర్వాత ఇప్పుడు టూ మంత్స్కి ఇట్లా హైదరాబాద్కి వచ్చేసాం.
ఉమ్,
హైదరాబాద్కి వచ్చిన తర్వాత కొంచెం తనలో చాలా మార్పు కనిపిస్తుంది.
ఉమ్,
మార్పు కనిపిస్తుంటే ఏంది ఇది అని చెప్పేసి కొంచెం చిన్నగా అడగడం మొదలుపెట్టాను.
ఉమ్.
అడుగుతుండగా ఒకరోజు ఆ అమ్మాయిని తీసుకొచ్చేసాడండి.
నీ పేరేంటమ్మా?
నా పేరు లక్ష్మి మేడం.
ఉమ్, నీ పేరు?
ఆ, శ్యామ్ మేడం.
శ్యామ్. ఓకే, ఏమైందమ్మా, ఏంటి ఈ పరిస్థితి? ఆమెకి ఇప్పుడు మీరు ఏం సమాధానం చెప్పాలనుకున్నారు? ఏం అసలు ఈ అమ్మాయిని ఎట్లా పరిచయము, ఏ ఏ- ఏంటి ఇప్పుడు చూస్తేనేమో అమ్మాయి ప్రెగ్నెంట్ కనపడుతుంది, ఏంటి?
మేమిద్దరం ఒకే కంపెనీలో జాబ్ చేస్తున్నాం మేడం.
ఉమ్,
మేము బాగా ప్రేమించుకొని ఒక రోజు టూర్ వెళ్ళాము.
ఉమ్,
టూర్ వెళ్ళి వచ్చిన కొన్ని రోజులకి మళ్ళీ ఫోన్ వచ్చింది, అర్జెంట్ ఫోన్ వచ్చింది మేడం. మా మామయ్యకి హార్ట్ బాగాలేదని ఫోన్ వస్తే అప్పుడు అలా హడావిడికి వెళ్ళిపోయాం విలేజ్కి.
ఉమ్,
అతనికి వాళ్ళ కూతుర్ని ఇచ్చి పెళ్లి చేయడం అనేది ఆయనకి ఉందన్నమాట. ఈ విషయం చెప్తాం అనుకున్నా కానీ ఆ సిచ్యువేషన్ అక్కడున్న సందర్భం చెప్పలేకపోయాను.
ఉమ్, ఉమ్.
ఆమెను పెళ్లి చేసుకున్నా మేడం.
మేడం చెప్పలేకపోయాడు కరెక్టే. ఇప్పుడు పెళ్లి చేసుకుని నా జీవితాన్ని ఎందుకు మేడం నాశనం చేయడము?
ఇప్పుడు నువ్వు నా
అమ్మ నువ్వు
అదేదో పెళ్లికి ముందు
జీవితం అంటే నేను ప్రెగ్నెంట్ కదా మేడం, నా సిచ్యువేషన్ ఏంటి? ఇప్పుడు రెండు ప్రాణాలు ఇక్కడ.
అమ్మ ఉండండి, నేను చెప్తాను. కాదు, తను నువ్వు అసలు ముందు ఎందుకు చెప్పలేదు? ఇక్కడ ఈ విషయం ఎందుకు చెప్పలేదు? నువ్వు మౌనంగా ఉండడం వల్ల ఇక్కడ ఎంత పెద్ద సమస్య తీసుకొచ్చి పెట్టావో తెలుసా నువ్వు? మరి నువ్వు మ్యారేజ్, నాకు అక్కడ ఆల్రెడీ ఒక ఫ్రెండ్ ఉంది, girlfriend ఉంది, సంథింగ్ ఏదో నేను లవ్ లో ఉన్నాను, అఫైర్ ఏదో ఒకటి చెప్పాలి కదా. ఆ అమ్మాయినిచ్చి పెళ్లి చేసేటప్పుడు నువ్వు మౌనంగా ఉన్నావు చూడు, అది ఇక్కడి వరకు దారితీస్తుంది.
అసలు ఏం జరిగిందంటే మేడం, తన ప్రెగ్నెన్సీ అని కూడా నాకు తెలియదు.
ఉమ్.
మా మామయ్య హడావిడి చేసేసాడు. నేను పెళ్లి చేసేసుకున్న తర్వాత ఎప్పుడైతే హైదరాబాద్కి వచ్చిన నెల తర్వాత ఈ విషయం అనేది తెలిసింది మేడం నాకు, తన ప్రెగ్నెన్సీ అని.
అమ్మ అతనితో అసలు ఏం మీ మీ వాళ్ళు ఏం మాట్లాడలేదా? అంత హడావుడిగా అయిపోయిందా?
అంటే ఇప్పుడు తను పెళ్లి చేసుకుంటావా అని అడిగారు.
ఉమ్.
మరి తను నాకు ఇష్టం లేదు అని పెద్దవాళ్ళకి చెప్పకపోయినా కనీసం నాకైనా మరి ఇది పరిస్థితి, ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నాను, మేము ఇట్లా రిలేషన్‌లో ఉన్నాము అని చెప్పి నాకు చెప్పినా కూడా నేను ఏదోలాగా పెద్దవాళ్ళకి సర్ది చెప్పి ఉండేదాన్ని కదా మేడం.
మరి నువ్వు డైరెక్ట్ గా తనతో చెప్పుంటే ఆమెకి, ఆ అమ్మాయికి ఇప్పుడు ఇంత బాధపడాల్సిన అవసరం ఉండదు కదా.
ఇప్పుడు తను తను సైలెంట్‌గా ఉండి పెళ్లి చేసుకొని ఇప్పుడు నా జీవితాన్ని నాశనం చేయడం ఎందుకు?
అసలు నాకు తెలియదు మేడం. ఇక్కడ హైదరాబాద్ వచ్చిన తర్వాత ఈ మ్యాటరే చెప్తాను వెళ్ళేటప్పుడు తన ప్రెగ్నెన్సీ అన్నది మేడం. అప్పుడు నేనేం చేయాలి మేడం?
కాదమ్మా,
ఇప్పుడైతే తిను నాకు కావాలి మేడం. నేనైతే సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్.
నువ్వు సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్ నేను కాదనట్లేదు. మరి ఇప్పుడు ఈ అమ్మాయి పరిస్థితి ఏం చేస్తారు? అమ్మాయికి మ్యారేజ్ అయిపోయింది, ఆ అమ్మాయి వదులుకోలేదు.
మరి ఇప్పుడు నా పరిస్థితి ఏంటి మేడం? నా సిచ్యువేషన్ ఏంటి? నా గురించి కూడా ఆలోచించాలి.
తిన్ని నేను చాలా ప్రేమించా మేడం.
నీ పరిస్థితే
ఒకవేళ ప్రెగ్నెన్సీ రాకపోతే
నీకంటే ముందు నన్ను
అమ్మ అక్కడ వాళ్ళిద్దరు
మేడం
ప్రేమించాడు తను.
ప్రేమించుకుంటున్నానని చెప్తున్నారు.
మేడం ఒకవేళ ప్రెగ్నెన్సీ రాకపోతే తనతోటే ఉందాం, తన ఎఫైర్ అయిపోయింది అనుకున్నాం. కాకపోతే తన ప్రెగ్నెన్సీ అని తెలిసిన తర్వాత తనకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నా మేడం. తనేమో విడాకులు ఇవ్వట్లే మేడం.
విడాకులు నా జీవితం ఏమైపోవాలి మేడం?
వాళ్ళకి జరిగింది పెళ్ళే కదా మేడం.
కాదు అసలు మీరు ఇదే ఆ, ఆ వాళ్ళిద్దరూ wife and husband already I mean ఉన్నారు, ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అని నీకు ఎప్పుడు తెలిసిందమ్మా? ఎప్పుడు చెప్పాడు ఈ పెద్ద మనిషి?
మొన్న రీసెంట్‌గానే ఇలా ఏంటి బాగా తేడా కనబడుతుంది. ఏంటి ఏం జరుగుతుంది అసలు నీకు అంటే అమ్మాయిని తీసుకొచ్చి నేను ఇలా పెళ్ళికి ముందు ప్రేమించాను. సరే వచ్చి ఆ!
డైరెక్ట్ గా తీసుకొచ్చి నీకు చూ
తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చి చూపి పరిచయం చేసేసాడు. నాకు ఈ అమ్మాయి కావాలి. మనం డైవర్స్ తీసుకుందాం అనేసి చెప్పారు. అంటే ఇప్పుడు నేను కూడా పెళ్లి చేసుకున్నాను మేడం. సొసైటీలో ఇప్పుడు నాకంటూ ఒక రెస్పెక్ట్ ఉంటది. పెళ్ళైన తర్వాత డైవర్స్ ఇచ్చి నేను ఎలా ఉండాలి? అంటే పెళ్ళికి ముందు ఇలా చేసి ఉండడం ఇదంతా కరెక్ట్ కానీ పెళ్ళైన తర్వాత నేనెందుకు నా జీవితాన్ని నాశనం చేసుకోవాలి?
ఇతను ఒక సిక్స్ మంత్స్ నుంచి ఫోన్ గానీ ఏది గానీ లేదు, రెస్పాన్స్ లేదు, ఏంటి అని గట్టిగా ఆరా తీసి వేరే ఫ్రెండ్ త్రూ ఫోన్ చేసి కనుక్కుంటే అప్పుడు తినకు పెళ్ళి అయిపోయిందని తెలిసింది. అతని దగ్గర నుంచి కాంటాక్ట్ నెంబర్ ఇప్పించుకొని తినకు కాల్ చేశాను.
ఉమ్. పెళ్ళైన విషయం నీకు అసలు చెప్పలేదా?
నాకు చెప్పలేదు, నాకు అసలు తెలీదు.
చెప్దామని వెళ్ళినప్పుడే తెలిసింది మేడం.
నువ్వు ఇంత సైలెంట్ గా ఉండి ఇక్కడేమో ప్రెగ్నెంట్
అది నేను గట్టిగా నిలదీసిన తర్వాత తెలిసింది.
లేదు మేడం, అక్కడ సిచ్యువేషన్ అలా డిమాండ్ చేసింది మేడం.
చేసేసి ఆ అమ్మాయి
ఒకవేళ నిజం చెప్తేనేమో వాళ్ళ నాన్న చనిపోయాడు.
బాబు ఇక్కడ సిచ్యువేషన్ డిమాండ్ చేసిందని నువ్వు ఒక్కడివి మౌనంగా ఉండడం వల్ల ఇక్కడ రెండు రె- ఇద్దరికి సమాధానాలు చెప్పాల్సి వస్తుంది. ఇప్పుడు ఆ మూడో ఆ, ఇంకా పసిగుడ్డుకి నువ్వేం ఆన్సర్ చేస్తావు చెప్పు? నువ్వు ఇక్కడ ఈమెతో కలిసి ఉంటేనేమో అక్కడ తండ్రిగా ఆ అమ్మాయి ఇంకెవరిని చూపించాలి?
ఆ!
నాకు ఎలాగైనా తిను కావాలి.
ఆ పోనీ ఆమె తన భర్త అనుకోని నిన్ను దైవంగా భావించి నాకు ఆ భర్తే కావాలని, ఇప్పుడు నాకు సొసైటీలో నేమ్ కావాలి మేడం, నాకు మా నాన్నతో ప్రాబ్లమ్ ఉంది, ఆయన హెల్త్ బాలేదు, ఇప్పుడు కాదంటే ఆయనకి హెల్త్ ప్రాబ్లమ్ అది ఇది అని ఆ అమ్మాయి చెప్తుంది. ఈ అమ్మాయి ఏమో ఇప్పుడు ఆ అమ్మాయికి అసలు ఆ పసిగుడ్డుకి ఏం సమాధానం చెప్పుకుంటది? నువ్వు ఒక్కడి మౌనంగా ఉండడం వల్ల ఇప్పుడు ఇద్దరు ఇంత బాధపడుతున్నారు. ఇప్పుడు
లేదు మేడం, నేనైతే డైవర్స్ ఇవ్వను. నాకు తను కావాలి. సొసైటీలో డైవర్స్ ఇచ్చి నేనైతే ఉండలేను.
నాకైతే తను కావాలి మేడం. ఇప్పుడు వాళ్ళకయింది పెళ్లి అయితే నాకైంది ప్రెగ్నెన్సీ కదా.
తిన్ని చాలా ప్రేమ
ప్రెగ్నెంట్ ఏం చేసుకో
ఎందుకు తీయించుకుంటా
ఏమ్మా నువ్వు అసలు ఆడదానివేనా? ఆ? ఏం
లేదా
నేను? ఎందుకు తీపించుకుంటా?
మాట్లాడుతున్నావు?
నువ్వు తాళి
పెళ్ళికి ముందు అలా ఉండడం తప్పు కదా
కాదు,
తెంపేసుకుని విడాకులు
మేడం.
అలా ప్రెగ్నెంట్ అంటే సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్ అంటే అసలు రెండు
తీసుకో.
కాదు మేడం, కరెక్ట్ మేడం.
ప్రాణాల్ని నువ్వు అంత ఈజీగా తీసేసుకో అంటావా?
నువ్వే తనని వదిలేయి, నువ్వే తనని వదిలేయి.
పెళ్ళికి ముందు అలా అంటే అలా ప్రవర్తించడం తప్పే కదా.
అట్లా అట్లా మాట్లాడొద్దు. నువ్వు ఒక ఆడదాని అయ్యుండి ప్రెగ్నెంట్ తీయించేసుకోనంత ఈజీగా చెప్పేస్తున్నావు.
అదే ఇష్టం ఉన్నప్పుడు డైరెక్ట్ పెళ్లి చేసుకొని పెద్దవాళ్ళ దగ్గరికి రావాల్సింది, లేదు అంటే వచ్చి పెద్దవాళ్ళని ఒప్పించాల్సింది. సడన్ గా ఇలా
అవునమ్మా, పెద్దవాళ్ళ దగ్గర కంటే అక్కడ అక్కడి నుంచి కూడా ఆలోచించాలి నువ్వు.
అది
అబ్బాయి చెప్పే టైం లేదు. మీ వాళ్ళు అబ్బాయి ఏదన్నా చెప్దామని అంటే మీ ఫాదర్ కి హెల్త్ ప్రాబ్లం అని అందరూ హడావుడిగా చేసి, ఒక్క నిమిషం అమ్మ నేను మాట్లాడుతున్నాను,
నువ్వు ఏం తెలుసుకోకుండా అలా ఎలా పెళ్లి చేసుకున్నావు మరి?
నేను చిన్నప్పటి నుంచి చూస్తున్న బావే కదా, ఏం తెలుసుకోవడం ఏంటి ఇక్కడ?
నువ్వు
తను నన్ను ఎంతగానో ప్రేమించాడు.
సిటీ సిటీలో ఉండి ఒక అమ్మాయితో తిరుగుతున్నాడని ఎంబడే ఉండి అయితే చూడలేం కదండి
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. సిటీలో ఉన్న అమ్మాయి అది అన్ని కాదు, ఆ అబ్బాయి చెప్పే లోపు మీ వాళ్ళు ఆ అబ్బాయిని హడావుడి చేసేసి పెళ్లి చేశారు. అతను నోరు తెరిచి చెప్పలేని పరిస్థితి. ఇక్కడ చూస్తే ఈ అమ్మాయికి ఆల్రెడీ ఇక్కడ ప్రెగ్నెంట్ అయిపోయి వచ్చిన తర్వాత నీ మెళ్ళో తాళి కట్టాడు. న్యాయంగా చెప్పాలంటే ఇప్పుడు ఈ అమ్మాయి తరపున నేను మాట్లాడాలి, ఎందుకంటే అమ్మాయి ప్రెగ్నెంట్ తో ఉంది. ఆడదాయి ఉండి ఒక అమ్మాయికి అట్లా ఎలా చెప్పేస్తావు అంత ఈజీగా? అదే ప్రెగ్నెంట్ నీకు వచ్చింది అనుకో, ఆ అమ్మాయి అదే ఆన్సర్ చేస్తే నువ్వు అంతే చేస్తావా?
మేడం. తను కూడా ఒక అమ్మాయి ఉండి ఒక భర్తను వదిలేయమని ఎలా చెప్తుంది మేడం? ఎలా వదిలేసుకుంటాం పెళ్ళైన తర్వాత?
అమ్మ అవును, భర్తని వదిలేయలేను, కానీ ఇప్పుడు ఆ అమ్మాయి నువ్వు
వదిలేసుకోలేం కదా.
నా సిచ్యువేషన్ లో నువ్వు ఉంటే నువ్వు తీపించుకునేదానివా?
సొసైటీలో
నా సిచ్యువేషన్ లో పెళ్ళై భార్యగా అనుకుంటే నువ్వు అలాగే ఉంటావు.
ఒక్క ఒక్క నిమిషం నేను అడుగుతాను, మీరు మీరు కంగారు పడొద్దు.
నేను ఖచ్చితంగా వెళ్ళిపోతున్నా.
నేను అడుగుతాను మీ తరపున అన్నప్పుడు మీరు మాట్లాడకుండా ఉండండి. కాదమ్మా, ఇప్పుడు అమ్మాయిని అంతా సింపుల్ గా చెప్పేస్తున్నావు తీయించేసుకోమని, ఆ అమ్మాయి అదే అంటుంది కదా, ఆ అమ్మాయి సిచ్యువేషన్ లో ఉంటే నువ్వు అలాగే చేస్తావని.
ఇప్పుడు ఆ అమ్మాయి అంటుంది కదా మేడం, నా సిచ్యువేషన్ లో ఉంటే వదిలేసి వెళ్ళిపోయేదాన్ని అని. కానీ నేను మాత్రం వదలేను.
నీ వైపు నుంచి చూస్తే అవునమ్మా, నీ పాయింట్ ఆఫ్ వ్యూ లో చూస్తే నువ్వు రైట్. అక్కడ చూస్తే అక్కడ ఆ అమ్మాయికి, ఆ సొసైటీకి, ఆ చిన్న పిల్లకి ఏం సమాధానం చెప్తది రేపు పుట్టబోయే పిల్లడికో పిల్లకో? మీ నాన్న ఎవరు అంటే ఆ అమ్మాయి ఎవరినని చూపించాలి, ఏమని సమాధానం చెప్పాలి?
ఓకేనా?
ఇప్పుడు నీకు అంటే ఆప్షన్ ఉంది, నువ్వు నువ్వు ఇంకా ప్రెగ్నెంట్ కాదు, నీకు కొత్తగా రీసెంట్ గా పెళ్ళైంది కాబట్టి నువ్వు ఇంకేదైనా స్టెప్ చేయడానికి కానీ ఆలోచించుకోవడానికి నీకు అవకాశం ఉంది. అట్లని ఇక్కడ ఎవరు నిన్ను బలవంతం పెట్టట్లేదు. నీకు నువ్వుగా ఒక విజ్ఞతగా ఇంకొక ఆడదానికి ఏం చేయాలి అనే ఒక న్యాయంతో ఆలోచించి నువ్వే ఏదో ఒకటి ఆ నిర్ణయం తీసుకోవడమో చెప్పడమో చెయ్యాలి. అంతేగాని నువ్వు సింపుల్ గా నువ్వు తీయించేసుకో అంటే ఇది సెకండ్ మంత్ థర్డ్ మంత్ అయితే తీయించేసుకోవచ్చమ్మా. ఇప్పుడు ఆ అమ్మాయికి ఐదో నెల ఆరో నెల, అప్పుడు ఈ రెండు ప్రాణాలకి ప్రమాదమే కదా. నువ్వంత సింపుల్ గా చెప్పేస్తున్నావు.
సరే మేడం, ఇప్పుడు ఏం చేయమంటారు? నేనైతే మా బావని వదిలేయలేను.
అలా అలా కాదు మేడం, తనకి ప్రెగ్నెన్సీ లేకపోతే తన తనతోటే కంటిన్యూ ఆహ్, తనకి ప్రెగ్ని ఆహ్, ప్రెగ్నెన్సీ అయిపోయింది.
తనకి ఇష్టం లేకుండానే బలవంతంగానే చేశారు.
ఇప్పుడు ఎలా మేడం తనకి?
ఇంకొకటి తనకిష్టం లేదు. ఇష్టం లేకుండానే బలవంతంగానే పెళ్లి చేశారు.
పెద్దలంతా బలవంతం చేసి పెట్టే చెప్పేసారు.
కాద కాదయ్యా, నువ్వు నువ్వు చెప్పు అసలు. అంటే మీ ఇద్దరు ఎక్కువ ప్రే నీకెవరు కావాలి? ఈ అమ్మాయికి ఎక్కువ ప్రేమ అంటున్నావా? తనకి ఇష్టపడి చేసుకున్నావా?
నాకైతే తనే కావాలి మేడం.
నువ్వు అమ్మ నేను నిన్ను అడగలేదు, ఒక్క నిమిషం వాళ్ళిద్దరితో మాట్లాడుతున్నాను, తర్వాత నీ దగ్గరకు వస్తాను, నువ్వు మాట్లాడదు కానీ చెప్పు.
నాకు కూడా తినే కావాలి మేడం. నాకు తినే కావాలి మేడం. తిను నేను ఇప జాబ్ చేసే కాడ నుంచి ప్రేమించుకున్నాము.
ఉమ్.
తనంటే నాకెక్కువ ఇష్టం మేడం. ఆ అమ్మాయి అంటారా ఆమె మా పెద్దల వల్ల ఆమె చేసుకోవాల్సొచ్చింది మరదల్ని. మా మామయ్యకి హార్ట్ కొంచెం బాగోక, ఆయన హెల్త్ బాగోక చేసుకోవాల్సొచ్చింది. నేనేం చెప్తే అతనికేమైతదో అని చెప్పేసి ఆ సిట్యుయేషన్ అలా ఉండేసరికి ఇప్పుడు ఏం అర్థం కావట్లేదు మేడం.
నువ్వు ఆ ఒక్క సిచ్యువేషన్ లో నువ్వు మెదలకుండున్నావు చూడు, అదే ఇంతవరకు దారి తీసింది. అక్కడే నీకు నాకు కొంచెం టైం ఇవ్వండి అని, లేదనంటే రెండు రోజులు గ్యాప్ ఇచ్చో, లేదనంటే కొంచెం పోస్ట్ పోన్ చేసి ఉంటే ఈ మ్యాటర్ ఇక్కడ దాకా వచ్చేది కాదు, ఈ అమ్మాయి స్టూడియోకి వచ్చేది కాదు, ఆ అమ్మాయి అంతలా బాధపడి ఉండేది కాదు.
అదేదో ఇప్పుడు
తను
పేరెంట్స్
చెప్తున్నారు మేడం, అమ్మాయి
చేసుకుంటాడు
అంతా తొందర తొందర పెట్టారు మేడం.
కావాలి నాకు అని లేదా అప్పుడే నాకు కూడా చెప్పాల్సింది కదా.
తొందర తొందర పెట్టారు. మామయ్యకి బాలేదు ఏదో ఒకటి చేసి తన తను పెళ్లి చేసుకొని తొందర తొందర పెట్టేసరికి ఆ సిట్యుయేషన్ చెప్దాం అనుకున్నా చెప్పలేకపోయాను మేడం.
అంటే పెళ్లి చేసుకొని వదిలేద్దాం అనుకున్నారా?
తను చేసుకుంటాడన్న విషయం కూడా నాకు ఊహ
అంటే ముందే అనుకున్నారా మేడం?
చేసుకునేటప్పుడు కూడా తిను ప్రెగ్నెన్సీ అని నాకు తెలీదు మేడం. చేసుకున్న తర్వాత తెలుసు.
ఉండమ్మా, నువ్వేం చెప్పాలని నువ్వేం చెప్పాలనుకుంటున్నావు చెప్పు.
నాకైతే తనే కావాలి. నా బిడ్డకి తండ్రి కావాలి. అంతే, ఇంకా నేను చెప్పదలుచుకుందయితే ఏం లేదు.
మరి ఆ ఆ అమ్మాయి పాయింట్ ఆఫ్ వ్యూ లో ఆలోచిస్తే మరి ఆ బిడ్డకు ఆ అమ్మాయి ఏం సమాధానం చెప్పుద్దమ్మా రేపు పుట్టిన బిడ్డకి?
మేడం రేపు కూడా నాకు భర్త ఉండి ఇప్పుడు నాకు కూడా ప్రెగ్నెంట్ వస్తే నా పిల్లలకు కూడా నేను తండ్రిని వదిలేసానని నేను ఎలా సమాధానం చెప్పుకోవాలి మేడం?
తనకి నీతో ఉండడం ఇష్టమే లేదు కదా!
పెళ్ళైన నుంచి అయితే ఇప్పుడు తను బాగా
అమ్మాయి ఇంకా ని- ఆ అమ్మాయి ఆల్రెడీ ప్రెగ్నెంట్ ఉంది, నీకు రీసెంట్లీ మ్యారేజ్ అయింది కాబట్టి నువ్వే కొంచెం ఏదో ఒకటి ఆలోచించడానికి నీకు అవకాశం ఉంది. అక్కడ అవకాశం చేయి జారిపోయింది, చేయి దాటిపోయింది కూడా. ఇప్పుడు అక్కడ ఏమీ సమాధానం చెప్పడానికి లేదు.
మేడం రీసెంట్ గా మ్యారేజ్ అయినా కూడా ఇప్పుడు నేను పలానా వ్యక్తికి నేను భార్యని.
ఈ-
సో నేను ఒక భర్తగా నేను తనని నేను వదులుకోలేను.
నువ్వేమంట
నా బిడ్డకి తండ్రిగా నేనైతే వదులుకోలేను.
నాకు కూడా సొసైటీలో రెస్పెక్ట్ కావాలి. సో నేను వదులుకోలేను,
నాకైతే తనే కావాలి.
నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
నేనైతే తనకి విడాకులిచ్చేసి తిను ప్రెగ్నెన్సీగా మేడం
నేను ఇవ్వను.
ఆమె ఇవ్వనంటుంది విడాకులు, నువ్వేమో విడాకులు సింపుల్ గా అంటున్నావు.
తి
అమ్మాయి ఇప్పుడు మీ ఇద్దరి గురించి ఆలోచిస్తూ ఆలోచించుకుంటున్నారు కానీ మరి తన కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళ నాన్నకి సమాధానం చెప్పాలి. ఈ విషయంగా మీకు ఏదైనా అయింది అని అంటే ఈ అమ్మాయికి తేడా అయిపోయింది పెళ్లి విషయంలో అంటే ఆ పెళ్లి చెడిపోయింది, ఇప్పుడు హస్బెండ్ దూరం అయిపోయాడు అని అంటే వాళ్ళ నాన్న పరిస్థితి, వాళ్ళ నాన్న ఆరోగ్యం పరిస్థితి, ఆ బాధ్యత కూడా నీ మీదే ఉంటుంది కదా, అవునా కాదా? ఆ అమ్మాయి ఏం సమాధానం చెప్పుకుంటది వాళ్ళ నాన్నకి? నువ్వంత సింపుల్ గా అంటే నువ్వు ఆ రోజు చేసిన తప్పుకి ఇదంతా భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుంది నువ్వు. అర్థమవుతుందా నీకు సిచ్యువేషన్? ఆ రోజేమో కామ్ గా ఉన్నావు, వెళ్ళి ఏంటో మూగగా ఉండి రెండు మూడు ముళ్ళు వేస్తే అయిపోతుంది, వీళ్ళంతా కామ్ అయిపోతారు అనుకున్నావు. కానీ దాని పరిణామం ఇలా ఉంటుందని ఇప్పుడు నీకు ప్రాక్టికాలిటీగా వచ్చాక తెలుస్తుంది. మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు ముగ్గురు?
సరే మేడం, మీరు చెప్పండి. మీరు ఎలా చెప్తే నేను దానికి
నేను చెప్పడం కాదమ్మా, ఇప్పుడు ఆ అమ్మాయి ప్రెగ్నెన్సీ ఉంది, నువ్వేమో వదులుకోలేనంటున్నావు, ఆ అబ్బాయికి ఏమో ఆ అమ్మాయి కావాలంటున్నాడు. మరి మీ మీ ముగ్గురికి ఇష్టమైతే ఇంకా మీరు ముగ్గురు కలిసే ఉండాలి.
వాళ్ళకి ఇష్టమైతే అడగండి మేడం వాళ్ళని.
నీ అభిప్రాయం చెప్పమ్మా, నువ్వు ఆలోచించుకొని చెప్పు.
సరే మేడం.
నువ్వు అలా బాధపడొద్దు.
ఇప్పుడు
బాధపడితే ఇక్కడ సమస్య పరిష్కారం కాదు. నువ్వు ఏడ్చినా సమస్య పరిష్కారం కాదు. రేపు పొద్దున మీ నాన్నకి నువ్వు ఆన్సర్ చెయ్యాలన్నా కానీ, నువ్వు ఏదన్నా చెప్పాలన్నా కానీ, ఇక్కడ ఈ సిచ్యువేషన్ నువ్వు ఇదంతా చెప్పావంటే మీ నాన్న ఇప్పుడే హెల్త్ బాగాలేదు, ఆరోగ్యం బాగాలేదు అంటున్నావు, ఆయన అసలే హార్ట్ పేషెంట్ అంటున్నావు. ఇలాంటి విషయాలు చెప్పకూడదు. ఎలా చెప్తావు నువ్వు? మరి మీరు అందుకనే ఇంకా కూలంకషంగా మీరు కూర్చొని మాట్లాడుకొని.
మేడం
లేదు మేడం, నేను ఒప్పుకోను.
అమ్మ ఒప్పుకోనంటే ఇప్పుడు ఆ అమ్మాయికి ఏం సమాధానం చెప్పాలమ్మా? ఆ చిన్నపిల్ల ప్రెగ్నెంట్ తో ఉంది, నీ ఏం చేయాలి చెప్పు. ఇప్పుడు నువ్వు ఒప్పుకోను ఒప్పుకోను అంటుంటే
త- తనని ఆలోచించుకోమని చెప్పండి మేడం. తనకు కూడా మంచి ఫ్యూచర్ ఉంది కదా.
మేడం నేను ఒకటి
ఏం ఫ్యూచర్ ఉంటదమ్మా? ఇప్పుడు అతని భర్త అనుకొని నమ్మింది, భర్త అనుకొని అతనికి సర్వస్వం ఇచ్చేసింది. ఇప్పుడు ఇచ్చిన తర్వాత అమ్మాయి ప్రెగ్నెంట్ అయ్యాక ఇంకా ఆలోచించుకోవడానికి ఏం లేదా?
వాళ్ళకి అయ్యింది పెళ్ళే కానీ వాళ్ళకి ఏం జరగలేదు కదా మేడం.
మే-
తను వేరే
అమ్మ పెళ్లి అయింది, కానీ ఇక్కడ ఏంటంటే కొన్ని బంధు బంధాలు బంధుత్వాలు ముడిపడి ఉన్నాయి.
తనకి కూడా ఇష్టం లేదు.
ఇక్కడ కూడా నేను అంత ఈజీగా చెప్పలేను, ఇది చాలా సెన్సిటివ్ మ్యాటర్.
ఇష్టం లేకుండా బలవంతంగా చేసిన పెళ్ళే కదా ఇది.
ఇక్కడ నేను
మీరు నా వైపు ఆలోచించట్లేదు కదా మేడం.
మేడం మీరు
అమ్మ నీ వైపు ఆలోచించాలి, ఆమె వైపు ఆలోచించాలంటే మీరిద్దరూ ఆడవాళ్లే అవునా? మీ ఇద్దరి వైపు న్యాయంగా మాట్లాడాలి. అందుకోసమనే ఇక్కడికి వచ్చారు. న్యాయంగా చెప్పడమే మన స్టూడియో యొక్క ఉద్దేశం, మన ఛానల్ యొక్క ఉద్దేశం.
తనకి ఇంకా లైఫ్ ఉంది కదా మేడం. తనకైతే ఇంకా లైఫ్ ఉంది కదా.
మేడం నా
అమ్మ లైఫ్ ఉంది, నేను కాదనట్లేదు, కానీ ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఉన్న సిచ్యువేషన్ వేరు. ఆ పిల్ల కూడా అతన్ని నమ్ముకోనే కదా తలంచి తాళి కట్టించుకుంది. నువ్వు సింపుల్ గా
మేడం ఇప్పుడు
కానీ తన వరకు అయితే తనకి ఇష్టం లేదు కదా మేడం.
చెప్పేస్తున్నావు.
తనతో వాళ్ళిద్దరు కలిసి కాపురం చేయడం తనకి ఇష్టం లేదు.
అమ్మ నువ్వెలా ఇష్టం లేదంటావు? అన్ని అంటే అరేంజ్డ్ మ్యారేజ్లు అన్ని ఇష్టం లేకుండానే జరుగుతాయి.
నన్ను బలవంతంగానే పెళ్లి చేశారు అని నేను నిలదీసిన తర్వాత నన్ను చెప్పిన మాట ఇది.
ఎవరు అతనికి బలవంతంగా అవును వాళ్ళ ఇంట్లో వాళ్ళు అది ఆమె ఇప్పుడు
బలవంతంగానే చేశారని చెప్పారు.
బలవంతంగా చేసినా ఏ విధంగా చేసినా పెళ్లి పెళ్ళే, సొసైటీలో మేమిద్దరం భార్య భర్తలమే.
ఆమె
బట్ అవును.
సొసైటీలో అయితే సరిపోతుందా? నాలుగు గోడల మధ్య కావాలి కదా.
అంటే ఇప్పుడు నువ్వు కూడా బాధపడుతున్నావు చూడు, నా తండ్రికి నా బిడ్డకి తండ్రి కావాలి అని. దేనికోసం బాధపడుతున్నావు?
నువ్వు తీపిచ్చుకో అని నువ్వు ఎంత ఈజీగా చెప్పేశావు కదా.
సొసైటీలో విలువ కోసం. నువ్వు విడ- విడాకులు తీసుకోమని నువ్వెంత ఈజీగా చెప్పేస్తున్నావు?
అమ్మ ఒక్క నిమిషం నేను మాట్లాడతాను. అవును ఇంకా మీరు మీరు మాట్లాడుకోండి, నేను వెళ్ళిపోతాను, ఓకేనా? మీరు ఇందాక నుంచి చూస్తున్నాను, మీకు మీరే డిస్కషన్ పెట్టుకుంటున్నారు, నా మాట వినిపించుకోవట్లేదు మీరు.
మేడం మేడం ఒకటి, నాకు పెద్ద నేను చదువుకోలేదు, నాకు బయట ప్రపంచం తెలీదు, నాకు వేరే పని తెలీదు. నా మా నాన్న, మా విలేజ్, మా బావ, ఇంతే నాకు ప్రపంచం. తనను వదిలేసి బయట బతకడం నాకు తెలీదు. సో నేను వదిలిపెట్టలేను.
నేను అసలే వదిలిపెట్టలేను. నాకైతే తను కావాలి, ఖచ్చితంగా తను కావాలి.
నాకు ఇష్టం లేకపోయినా నా బిడ్డకి తండ్రి కావాలి కాబట్టి ఖచ్చితంగా అతను నాకు కావాలి.
అమ్మ ఇంకా నువ్వు ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు అమ్మాయి ఏం సమాధానం చెప్పుకోలేదు ఆ బిడ్డకి, వచ్చే బిడ్డకి ఏం సమాధానం చెప్పుద్ది? తండ్రి ఎవరని చూపిస్తది. ఇంక నువ్వు ఆలోచించుకొని ఒక నిర్ణయానికి రావాలి. ఇంకా ముగ్గురు కలిసి ఉండడమే ఇక్కడ ఒక్క ఫైనల్ పరిష్కారం అవుతుంది. దానికి
ఎలా ఉంటాం మేడం ముగ్గురం కలిసి ఒక ఇంట్లో ఎలా ఉంటాం చెప్పండి, నాకు అర్థం కాదు.
ముగ్గురం కలిసి ఉండలేం మేడం, నేనైతే ఉండలేను.
కొంచెం ఒక ఒక
మీరు ఉండలేను అని అంటే మరి ఇప్పుడు అతను ఈ ఈమె అతన్ని వదులుకోలేనంటుందమ్మా.
మీరు కూడా
ఏం చే మరి ఏం చేయాలమ్మా ఇప్పుడు?
నేను కూడా అతన్ని వదులుకోలేను మేడం.
అతను సైలెంట్ గా ఆహా ఎ- ఎందుకు వెళ్ళిపోతుంది?
నాకు తనే కావాలి, ఆమెను వెళ్ళిపోమని చెప్తాను.
అక్కడ వాళ్ళ ఫాదర్ అతను హార్ట్ పేషెంట్.
వాళ్ళకి ఏమీ జరగలేదు కదా,
ఏం జరగలేదని కాదమ్మా, ఆ
ఏం జరిగింది
ఈ విషయం తెలియకుండా
పెళ్లి
జరగలేదని కాదు,
ఆ
మాత్రమే
మేనేజ్ చేద్దాం మేడం.
అమ్మాయికి చూడు, ఆహా
ఏం జరిగింది జరగలేదని కాదు.
తనకి విడాకులు ఇచ్చింది తెలియకుండా మేనేజ్ చేద్దాం మేడం.
ఏంటి తెలియకుండా అంతా నువ్వు న- నీకు నచ్చినట్టు స్టోరీ స్క్రిప్ట్ అంతా నువ్వు నీకు నచ్చినట్టు అల్లేస్తావా? ఆ అమ్మాయి జీవితాన్ని
మరి నా మా
మరి
నువ్వు రాసేస్తావా?
మరి నాకు అన్యాయం చేస్తారా మేడం?
మరి తి- తిన పని ఏం చేయాలి?
మరి నాకు అన్యాయం చేస్తారా మేడం?
అవును, అయితే ఆ ఆ అమ్మాయి ఏం ఎవరితో చెప్పుకోవాలి ఇంకా బాధ?
తినకి ప్రెగ్నెన్సీ వచ్చింది
మరి నా బాధ కూడా ఎవరితో చెప్పుకోవాలి చెప్పండి?
అటు తండ్రి బాలేదు, ఆ అమ్మాయి ఇంకెవరికి చెప్పాలి? అవునమ్మా, నీకు
అక్కడ తను ఒక్కతే, ఇక్కడ మేము రెండు కదా.
రెండు ప్రాణాలు ఇటు ఉండి న్యాయంగా నేను మాట్లాడుతున్నాను.
మీరు అది ఎందుకు ఆలోచి
మరి ఆ అమ్మాయికి కూడా ఇంకెవ్వరు దిక్కు లేరు. ఎందుకంటే ఆ అబ్బాయే కావాలంటుంది, తనతోనే జీవితం అంటుంది. అది కూడా మీరు ఆలోచించాలి కదా. మీరు ఎంతకి మీ ఇద్దరి వైపే మీ పాయింట్ ఆఫ్ వ్యూ లో ఆలోచించుకుంటున్నారు. నీ ఇష్టమా?
నాకైతే తను కావాలి మేడం, నేను తను లేకుండా బతకలేను.
అవునమ్మా, నీకు కావాలి. నీ తన్ ఆ ఆ పిల్లకో ప- పిల్లకో పిల్లడికో తండ్రిగా అతను ఉండాలి, సొసైటీలో ఉండాలి, కరెక్టే. మరి ఆ అమ్మాయి పరిస్థితి కూడా ఆలోచించాలి కదా మీరు. మీ మీ ఇద్దరిదే ఆలోచించుకుంటున్నారు. మేము ప్రేమలో ఉన్నాము, మా- మాకు ఒకరికొకరు కావాలి, మేమిద్దరం కలిసి ఉండాలి అని మాత్రమే ఆలోచిస్తున్నారు. అంతేగాని ఆ అమ్మాయి భవిష్యత్తు ఏంటి? అవును, ఆ అమ్మాయికి ఇంకొక పెళ్లి చేసుకుంటాడా?
కాదు మేడం,
ఇంకెవడైనా పెళ్లి చేసుకుంటాడా? నువ్వు చూసి చేస్తావా? ఎవరైనా చేసుకుంటారా?
తనకి ఇష్టం అయితే చేసుకోండి మేడం. తనకి
కాదమ్మా, నువ్వు ఆగు, నువ్వు ఆగు. మీ ఊర్లోనే కదా, మీ ఊర్లోనే కదా పెళ్లి జరిగింది.
పెళ్ళైన తర్వాత
మీ ఊర్లో ఎవరైనా అమ్మాయిని పెళ్లి చేసుకుంటారేమో అడుగు, ఎవ్వరు ముందుకు రారు. ఎందుకు వస్తారు? నువ్వు తాళి కట్టిన తర్వాత నీ భార్య అని అందరికి పది మందికి తెలిసిన తర్వాత మళ్ళీ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఎవరైనా ముందుకు వస్తారా?
నేను తను మోసం చేయడానికి కాదు మేడం. ఇక్కడ తెలిసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు మేడం.
అమ్మ, ఇక్కడ నువ్వు మోసం చేసావనట్లేదు, ఆ అమ్మాయి లైఫ్ అన్యాయం అయిపోయింది.
ఇప్పుడు మధ్యలో వీళ్ళిద్దరి మధ్యలో నేను బలి అవ్వాలా మేడం?
ఏంటమ్మా
ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్యలో నేను బలి అయిపోయినట్టే కదా ఇప్పుడు.
నువ్వే నువ్వెందుకు బలవుతావమ్మా? నువ్వెందుకు? ఆ అబ్బాయి మౌనంగా ఉండడం వల్లే ఇదంతా పెద్ద సమస్య వచ్చింది.
మరి వాళ్ళ
వీళ్ళిద్దరు మాట్లాడుకోకుండా, ఒకరికొకరు మాట్లాడుకోకుండా, ఛాన్స్ ఇవ్వకుండా ముందు పెద్దవాళ్ళని అనాలి ఈ మాటలు. ఎప్పుడు కూడా పెద్దవాళ్ళు పిల్లలు ఇష్ట ఇష్టాలని తెలుసుకోకుండా బలవంతంగా ఇంట్లో ఏదో అయిపోతుందని ఒకరి మీద ఒకరు భారం దించేసుకోవాలని పెళ్లిళ్ళు చేస్తే ఇదిగో దాని పర్యవసానం ఇలాగే ఉంటుంది. ఇప్పుడు ఈ అమ్మాయికి న్యాయం చేయాలా, ఈమెకి న్యాయం చేయాలా, ఎవరికి చేయాలా అనేది వాళ్ళ విజ్ఞతకి వదిలేసేయాలి. ఎందుకంటే ఇది చాలా సెన్సిటివ్ మ్యాటర్. ఇక్కడేమో ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ ఉంది, ఆ అమ్మాయి సొసైటీకి రేపు పిల్లోడిని ఎవరు ఎవరి తండ్రిని చూపించుకుంటది. ఈ అమ్మాయి ఏమో నా బావే లోకం, నాకు బావే కావాలి ప్రపంచం అని అంటుంది. మీరేమో మేమిద్దరం ప్రేమతో ఉన్నాం, ప్రేమ పక్షులం అంటారు. ఆ అమ్మాయికి నువ్వు తప్ప ఇంకో లోకం తెలియదు. ఇప్పుడు ఏం చెప్తారు సమాధానం? నేను ఫైనల్ గా ఒకటే చెప్తున్నాను, మీరు మనస్ఫూర్తిగా ఆ అమ్మాయిని కూడా మీ మరి ఓకే అనాలి. ఇంకా అమ్మాయికి వేరే ఇంకా ప్రపంచం తెలియదని ఏడుస్తుంది. నువ్వేమంటావమ్మా వాళ్ళతో మరి ఓకే నన్ను కలిసి ఉంటావా?
సరే మేడం. ఇప్పుడు మా బావకి అం- తను కావాలి అంటున్నాడు. నాకు మా బావ కావాలి. నాకు అంతకు మించి వేరే ప్రపంచం లేదు. ఎలాగైనా ఉండమనండి, కానీ మా బావ నాతో ఉంటే చాలు, బాగుండాలి అంతే. వాళ్ళు వాళ్ళు ఏమైనా
వీళ్ళిద్దరి మధ్య నేను ఎలా ఉండగలుగుతా మేడం?
ఇగో
అమ్మ ఇప్పుడు మరి ఆ అమ్మాయి ఒక్కతి ఒంటరి అయిపోతుంది, ఆ అమ్మాయి అన్యాయం అయిపోతుంది. వాళ్ళ వాళ్ళ చుట్టాలు
తనకి ఇంకొక లైఫ్ ఇవ్వడం బెస్ట్ కదా మేడం.
ఎలా అవుతుందమ్మా? అమ్మాయికి ఇష్టం లేదంటుంది, ఆ అబ్బాయి తప్ప ఇంకో లోకం లేదని అంటుంది. ఇంకా మనసు ఎవరికైనా మనసుకి నచ్చనప్పుడు ఇంకొకరికి ఇచ్చి చేయగలమా చెప్పు?
ఇప్పుడు తనకి కూడా ఇష్టం లేదు కాబట్టి తనకి వేరే అబ్బాయితో పెళ్లి జరిపిస్తే బెస్ట్.
అవునమ్మా, వాళ్ళ నాన్న వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ, ఆ అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళైపోయిన అమ్మాయికి ఇంకొక అబ్బాయితో ఎట్లా పెళ్ళి అవుతుంది చెప్పు?
వేరే అబ్బాయితో ఎలా జరిపిస్తారు? ఇప్పుడు ఇద్దరి మధ్యలో ఏమి జరగలేదు అని మాట్లాడుతున్నావు. ఏం ప్రూఫ్ ఇస్తావు వచ్చేవాడికి? వాడు నన్ను జీవితాంతం అనుమానిస్తే ఏం చేస్తావు?
వద్దమ్మా, ఈ అనుమానించటాలు ఈ అపార్థాలు ఇవన్నీ వద్దు.
మరి నా లైఫ్ ఏమైపోవాలి?
అంత ఈజీగా చెప్పేస్తున్నా వేరే వాడికి ఇస్తామని.
ఎవ్వరి లైఫ్ ఏం కాదు, ఇంకా అతను డెసిషన్ తీసుకోవాలి. ఇక ఇద్దరిని జాగ్రత్తగా చూసుకోవడమే నీ బాధ్యత అంతే. నువ్వు నువ్వు మీరు మీరు కాంప్రమైజ్ అయిపోయి ఆ అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోవాలి.
చూసుకుంటా మేడం.
ఎందుకంటే అక్కడ వాళ్ళ ఫాదర్ కి పరిస్థితి బాగాలేదు, ఆ అమ్మాయికి కూడా ఇంకా వెనకాల బంధువులు అంటే పెళ్లిళ్ళకి పేరెంటాలకు వచ్చే వాళ్లే, కానీ లైఫ్ టైం అంతా మేము ఉంటాము అని ఎవరు ప్రామిస్ చేయడానికి బంధువులు ఉండరు. అర్థమవుతుందా? ఇంకా అమ్మాయిని ఇంకా లోకమంతా ఏంటి నానా మాటలు అంటూ ఇంకా వేరే పిచ్చి చూపులు ఉంటాయి జనాల అందరి. భర్త వదిలేసిన భర్త ఒక లేడీ ఎలా బతుకుద్దో సొసైటీలో అందరికీ తెలుసు. ఇప్పుడు ఆ అమ్మాయి ఇంకో పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, నువ్వే కావాలంటుంది. అట్లాంటప్పుడు నేనే మీ మీ ఇద్దరం కలిసి ఉంటాం, అమ్మాయికి మానానికి అమ్మాయికి వదిలేస్తామని అంటే ఇది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు ఆ అమ్మాయికి పెళ్ళై రెండు నెలలు అవుతుంది, అయినా కానీ వేరే వాడు వచ్చేవాడు ఆ అమ్మాయి అన్నట్టు ఆ అమ్మాయి పాయింట్ ఆఫ్ వ్యూ లో కానీ ఆ అబ్బాయి వాడి దాంట్లో కానీ ఏమర్థం అవుతుంది, వీళ్ళిద్దరికి ఏం జరగకుండా ఉంటుందా, నేను ఎందుకు పెళ్లి చేసుకోవాలి, వా వాడి ఇదిలో వాడుకుంటుంది కదా.
మరి మేము ముగ్గురం కలిసి ఉంటే రేపు నాకు వచ్చే బిడ్డకి నేను ఏం సమాధానం చెప్పాలి?
ఏం సమాధానం చెప్పాలంటే అమ్మ కొన్నిటికి ఆ ఏంటంటే అది మీ నాన్న చేసిన తప్పు అనుకొని నువ్వు చెప్పాల్సిందే అంతే, తప్పే లేదు ఇందులో. ఎందుకంటే అబ్బాయి మౌనంగా ఉన్నాడు కాబట్టి. మరి ఇప్పుడు ఈ అమ్మాయి లైఫ్ లైఫ్ లాంగ్ అట్లా బాధపడాలా?
అది ఇద్దరిని మంచిగా చూసుకుంటా మేడం. మా రూమ్ మా మా ఇంట్లో.
నువ్వేమంటావమ్మా?
తన ఇష్టం మేడం. నేనైతే మా బావని వదిలి ఉండలేను. అది
చెప్పమ్మా నువ్వేం.
అలాగని నేను కూడా ఉంటున్నాను మేడం, తనని వదిలిపెట్టి.
అందుకు ఉండలేరు మీరు, మరి మీరు మీరు ఉండలేరు కాబట్టే ఇంకా శుభ్రంగా కలిసి ఉండండి ఒకరికొకరు. కాకపోతే ఏంటంటే ఇంకా మీ ఈర్ష్య ద్వేషాలు ఏవి పెట్టుకోకుండా ఒక ఆడామకి అన్యాయం జరగకూడదు, నీ దృష్టిలో కూడా ఇంకొక లేడీకి ఆ చిన్నపిల్లకి అన్యాయం జరగకూడదు అనే ఒక మంచి సదుద్దేశంతో ముగ్గురు కలిసి ఉండడమే మంచిది. ఈ సమస్యకు అదొకటే పరిష్కారం. ఏమంటావమ్మా?
సరే మేడం.
నీకేంటమ్మా?
సరే మేడం, నేను నిర్ణయం.
సరే మేడం. అంతే మేడం. మళ్ళీ ఈ విషయం వాళ్ళ నాన్నకి తెలిసి మళ్ళీ వాళ్ళ నాన్నకి ఏమైనా హెల్త్ ఇబ్బంది అయితది.
ఎవ్వరు ఇంకా చెప్పొద్దు.
అందుకే చెప్పట్లేదు మేడం.
మీరు ఎట్లాగో ఇంకా సిటీకి వచ్చారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా మీరు ముగ్గురు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇప్పుడు ఆ అమ్మాయికి అక్కడ ఈ విషయం తెలిసిందనంటే ఇది చాలా సెన్సిటివ్ మ్యాటర్. వాళ్ళ ఫాదర్కి ఏమైనా కావచ్చు. ఆ, అట్లాంటి పెద్దవాళ్ళ దగ్గరికి చేరకుండా ఉండడమే మంచిది. మీరు మీరు జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా చూసుకోండి, పుట్టబోయే పిల్లని కూడా జాగ్రత్తగా చూసుకోండి. కానీ ఇలాంటి ఎప్పుడైనా కానీ ఒకటే గుర్తుంచుకోండి, మనకి పెద్ద సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య నుంచి గట్టిగా నోరు తెరిచి మాట్లాడాలి. కానీ మౌనంగా ఉంటే మాత్రం ఇట్లాంటి పెద్ద పెద్ద సమస్యలు ఇంకా ఎక్కువ వచ్చి పడతాయి. ఓకే అండి, చూసారు కదా, నాకైతే ఈ సమస్యకి ఇది ఒక్కటే పరిష్కారం అనిపిస్తుంది. ఎందుకంటే రెండు మనసులు కూడా బాధపడకుండా ఈ ముగ్గురు కలిసి ఉంటేనే ఈ సమస్యకి చక్కటి పరిష్కారం అని అనుకుంటున్నాను. మరొక ఎపిసోడ్లో మరొక సమస్యకి మంచి పరిష్కారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.